హాయ్ అండి, good morning, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈరోజు డే వ్లాగ్లో ఒక మంచి హెల్తీ రెసిపీని అయితే చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈవినింగ్ ఒక హెల్తీ డ్రింక్ కూడా చూపిస్తాను. ఇక్కడ ముందుగా వచ్చేసి రాగి జావ కాసేసానండి. ఇంకా అలాగే రైస్ అయిపోయింది. ఇంకా దోశ బ్యాటర్ అవన్నీ నైటే తీసి పెట్టుకుంటానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అవన్నీ నానబెట్టేశాను.
చట్నీ కోసం పల్లీలను ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా కిందకు వచ్చి ఇలా ముగ్గు అయితే వేసేసాను. ఫ్లేవర్ ఎలా ఉందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. రెసిపీని స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఇక్కడ నేను 5 కట్టల మెంతికూరని తీసుకున్నానండి. మీడియం సైజు కట్టలను తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసేసుకుని సన్నగా కట్ చేసుకోవాలండి. మీకు ఎంత సన్నగా కుదిరితే అంత సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, 7-8 వెల్లుల్లిపాయలను కూడా సన్నగా కట్ చేసేసుకుని ప్యాన్లోకి యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకుని వీటిని కొంచెం ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ వచ్చేసి పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని మరలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకుని ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 5 మీడియం సైజు టమాటాలను కూడా సన్నగా చాప్ చేసేసుకుని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని టమాటాలు అనేవి బాగా మెత్తబడేంత వరకు లిడ్తో క్లోజ్ చేసుకుని మగ్గనివ్వాలండి. ఇప్పుడు చూద్దాము, టమాటాలు అనేవి చూసారా, ఇలా మనకి బాగా మగ్గాలండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి ముందుగా మనము చాప్ చేసి పక్కన పెట్టుకున్న మెంతికూర ఉంది కదా, ఆ మెంతికూరని ప్యాన్లోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆకుకూరను మాత్రం మీరు సన్నగా కట్ చేసుకుంటే మీకు కర్రీ టేస్ట్ అనేది కూడా బాగుంటుందండి. పెద్దగా కట్ చేసుకుంటే కొంచెం టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని 7-8 నిమిషాల పాటు బాగా ఫ్రై అవ్వాలండి. ఎందుకంటే టమాటాలో వాటర్ ఉంటుంది కదా, వాటర్ ఏమీ అవసరం లేదు, ఆ వాటర్తోనే బాగా మగ్గిపోతుందండి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వచ్చేసి కారాన్ని కూడా యాడ్ చేసేసుకుని మరలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేసుకుని లిడ్తో క్లోజ్ చేసుకుని మరలా ఒక 5-6 నిమిషాల పాటు పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆకుని బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఇలా బాగా మగ్గించుకుంటే ఎంతో టేస్టీగా మనకి టమాటా మెంతికూర కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేయండి.
ఇంకా అలాగే పక్కన వచ్చేసి
దొండకాయ పచ్చికారం అయితే చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ నేను వీడియో చేసి పోస్ట్ చేస్తున్నానండి. లింక్ను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేశానండి. ఇంకా స్నాక్స్ అన్నీ పెట్టేశాను. ఫ్రూట్స్ పెట్టేసి ముందు రోజు చేసిన బొరుగులు మిక్చర్ ఉంటే పెట్టేశాను. మీకు వీడియో కావాలి అనుకుంటే కనుక నేను లింక్ డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టమాటా మెంతికూర కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీ కూడా. అలాగే మన ఛానల్లో నేను మెంతికూరతో పులిహోర కూడా చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది. పిల్లలే కాదండి, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను లింక్ను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా పిల్లలకి టిఫిన్ అయితే వేసి చేశానండి. ఇంకా పిల్లలు తినేసి స్కూల్కి అయితే బయలుదేరి వెళ్ళిపోయారు. ఇంకా ఎగ్ దోశ, ప్లెయిన్ దోశ అయితే వేసి ఇచ్చేసానండి పిల్లలకి. ఇంకా ఇంట్లో పనులు అయితే ఉన్నాయి, ఇంకా ఇంట్లో పనులు అయితే చేసుకోవాలి. ఈరోజు కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది కాబట్టి దొండకాయ పచ్చికారం అనేది పిల్లలతో పాటే చేసేసానండి. ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా చిమ్ముకోవడం, మాఫ్ పెట్టుకోవడం, బెడ్షీట్లు అన్నీ మడత పెట్టేసుకున్నానండి. ఇంకా టిఫిన్ అది చేసేసాను. ఇంకా టిఫిన్ అది చేసేసిన తర్వాత బౌల్స్ అన్నీ క్లీన్ చేసేసుకుని స్టవ్ గట్టు అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ కంటిన్యూషన్ వీడియో అండి. ఇంకా చపాతీ పిండి అయితే కలిపి పెట్టేశాను. ఇంకా పాప అయితే వచ్చేసిందండి. ఇంకా బౌల్స్ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా పిల్లలకైతే డ్రై ఫ్రూట్స్ తోటి జ్యూస్ అయితే వేస్తున్నాను. ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్తో జ్యూస్ ఎలా చేయాలో కూడా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తున్నానండి, ఒకసారి ఛానల్లో చెక్ చేయండి. హెల్త్కి చాలా మంచిదండి డ్రై ఫ్రూట్ జ్యూస్ అనేది. ఇంకా మా అబ్బాయి అయితే స్కూల్లో ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఉందని రాలేదు, అందుకే ఇంకా మేము ముగ్గురం అయితే తాగుతున్నామండి. ఇంకా జ్యూస్ తాగేసిన తర్వాత ఇంకా నైట్ కంటిన్యూషన్ వీడియో అండి. చపాతీ అయితే చేశాను. ఇంకా మార్నింగ్ చేసిన దొండకాయ పచ్చికారం ఉంది, అలాగే కొంచెం వచ్చేసి టమాటా మెంతికూర అయితే ఉందండి. ఈరోజు dayvlog అయితే ఇదేనండి. వ్లాగ్ ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక కొత్త వ్లాగ్తో మీ ముందుంటాను. Bye friends.